హాయ్ అండి, welcome back to crazy Rohee channel. ఈరోజు మన వీడియో వచ్చేసి రేపైతే అమావాస్య కదండి. సో ఆ అమావాస్య గురించి ఈరోజైతే మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. మే 27 శక్తివంతమైన అమావాస్య. అమావాస్య ప్లస్ శనివారం ఇలాంటి రోజు మళ్ళీ రమ్మన్నా రాదు, అలాంటి రోజు అనమాట. ఈ నెల మే 27వ తేదీన మంగళవారం నాడు భౌమఅమావాస్య ఏర్పడింది. మే 26 సోమవారం నాడు ఉదయం 11 గంటలకు అమావాస్య ప్రారంభమై మంగళవారం ఉదయం 9 గంటల వరకు ఉంటుంది. కాబట్టి ఉదయం తిథి ప్రకారం మే 27 మంగళవారం నాడు అమావాస్య తిథి ఏర్పడింది. ఇదే రోజున శని జయంతి కూడా ఏర్పడింది. అమావాస్యతో కలిసి వచ్చిన శని జయంతి నాడు కొన్ని ప్రత్యేకమైన పరిహారాలను పాటిస్తే జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటి ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ముందుగా ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీ యొక్క లైక్ నాకు ఎంతో ఉపయోగపడుతుంది. 27 మంగళవారం నాడు ప్రతి ఒక్కరూ తెల్లవారుజామున నిద్ర లేవాలి. ఈ అమావాస్య రోజున ఆలస్యంగా నిద్ర లెగిస్తే శని దోషాలు వెంటాడుతాయి. ఎందుకంటే ఇదే రోజున శని జయంతి ఏర్పడింది. కాబట్టి ఈ అమావాస్య రోజున చేసే కొన్ని పనుల్లో తప్పకుండా కొన్ని జాగ్రత్తలను పాటించాలి. లేదంటే జీవితాంతం పేదరికంతో బాధపడాల్సి వస్తుంది. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి చేసుకోవాలి. ఈ రోజున దిష్టి తీసుకుంటే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి. జీవితంలో సుఖ సంతోషాలు ఏర్పడతాయి. ముఖ్యంగా కొడుకులున్న ప్రతి తల్లిదండ్రులు తప్పనిసరిగా మీ పిల్లలకు దిష్టి తీయాలి. ఈ రోజున మీ పిల్లలకు దిష్టి తీయకపోతే తర్వాత రోజుల్లో మీరే బాధపడాల్సి వస్తుంది. కాబట్టి ఈ మంగళవారం రోజున మీ పిల్లలకు తప్పనిసరిగా దిష్టి తీయండి. చాలామంది ఇళ్లల్లో దుష్టశక్తులు సంచరిస్తూ ఉంటాయి. ఏ ఇంట్లో అయితే దరిద్ర దేవత ఉంటుందో అలాంటి ఇళ్లల్లో డబ్బు కొరత ఏర్పడుతుంది. కుటుంబంలో అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా మీ ఇంటికి దిష్టి తీయండి. ఒక నిమ్మకాయని తీసుకొని ఇంటి గుమ్మం ముందు నిలబడి ఇంటికి దిష్టి తీయండి. దిష్టి తీసిన నిమ్మకాయను ఎవ్వరూ తొక్కని ప్రదేశంలో పడవేయండి. ప్రతి ఇంటి ముందు తప్పనిసరిగా గుమ్మడికాయ ఉండాల్సింది. విశేషంగా అమావాస్య రోజున ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకుంటే మీ కుటుంబానికి సకల ఐశ్వర్యాలు చేకూరుతాయి. గుమ్మడికాయలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంటికి చాలా మంచి జరుగుతుంది. మనలో చాలామంది డబ్బు కోసం ఎంతో కష్టపడి పనిచేస్తూ ఉంటారు. కాబడిన సంపాదన మొత్తం నీళ్లల్లో ఖర్చయిపోతుంది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. అలాంటి వారు ఈ అమావాస్య రోజున మీ ఇంటి ముందు ఉప్పు మూటలు కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ళ ఉప్పును వేసి ఇంటి గుమ్మానికి కట్టుకుంటే మీ ఇంటిలోకి డబ్బు రావడం స్టార్ట్ అవుతుంది. క్రమక్రమంగా మీ ఇంటి ఆదాయం పెరిగి ఇంట్లో డబ్బు సమస్యలు లేకుండా ఉంటాయి. అసలు ఈ భౌమ అమావాస్య రోజున ఏది చేసినా చేయకపోయినా మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేసుకోండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును వేయండి. మీ ఇంట్లోకి దైవశక్తులు ప్రవేశిస్తాయి. ఇక మీ ఇల్లంతా సిరి సంపదలతో నిండిపోతుంది. అలాగే ఈ భౌమ అమావాస్య నాడు ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. ముఖ్యంగా మీ ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకు తప్పనిసరిగా నల్లదారం కట్టండి. ఎడమ కాలికి నల్లదారం కట్టుకుంటే ఎదుటివారి చెడు కన్ను పడకుండా దిష్టి దోషాలు తగలకుండా ఉంటాయి. అమావాస్య అంటేనే లక్ష్మీదేవికి ఇష్టమైన రోజు కాబట్టి ఈ మంగళవారం నాడు మీ పూజా గదిలో ఉన్న లక్ష్మీదేవి పటం ముందు ఆవు నెయ్యితో ఒక దీపం వెలిగించి ఓ లక్ష్మీదేవి, ఓం లక్ష్మీదేవియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి. లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. ఇక ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేయకపోతే మిమ్మల్ని జీవితాంతం దరిద్రం వెంటాడుతుంది. ఈ పని చేసిన మధ్యలోనే ఆగిపోతాయి. అలాగే ఈ అమావాస్య నాడు తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకోవాలి. ఇంటిని శుభ్రం చేయలేని వారు ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. ఇక మనసులో చాలామంది ఆడవారు రాత్రి సమయంలో ముగ్గులు వేస్తారు. కానీ అమావాస్య రోజున మాత్రం ఎట్టి పరిస్థితులలోనూ ముగ్గు వేయకూడదు. అమావాస్య రోజున వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. ఇంట్లో ఉన్న దైవ శక్తులు నశించి మీ ఇల్లంతా దుష్ట శక్తులు తిరుగుతాయి. తరచూ డబ్బు సమస్యలతో బాధపడేవారు ఈ అమావాస్య రోజున తులసి మొక్కను పూజించండి. లక్ష్మీ స్వరూపమైన తులసి మొక్కలో 33 కోట్ల మంది దేవతలు నివసిస్తూ ఉంటారు. కాబట్టి ఈ అమావాస్య రోజున తులసి ముందు దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణలు చేస్తే విపరీతమైన ధనలాభం కలుగుతుంది. లక్ష్మీ అనుగ్రహం తప్పక లభిస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య నాడు పొరపాటును కూడా తలకు నూనె రాయకూడదు. ఇది అనారోగ్య సమస్యలకు దారితీస్తుంది. అమావాస్య రోజున మధ్యాహ్న సమయంలో నిద్రపోకూడదు. అలాగే భార్యాభర్తలు దూరంగా ఉండాలి. అమావాస్య రోజున మాంసాహారం తినకూడదు. అమావాస్య నాడు ఆవును పూజిస్తే మీ జీవితంలో భోగభాగ్యాలు సిద్ధిస్తాయి. ఈ అమావాస్య రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే జీవితంలో త్వరగా స్థిరపడతారు. ఇక ఎవరైతే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారో అలాంటి వారు ఈ అమావాస్య రోజున నువ్వులతో చేసిన ఆహారాన్ని తినడం మంచిది.
ఆరోగ్యం లభిస్తుంది. అమావాస్య రోజున కొత్త వస్త్రాలు ధరించకూడదు. అలాగే కొత్త పనులను ప్రారంభించకూడదు. గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు కత్తిరించడం చేయకూడదు. అమావాస్య రోజున రాత్రి సమయంలో పసిపిల్లలను బయటకు తీసుకురాకూడదు. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున మీ బీరువా తలుపులను శుభ్రం చేసి బీరువా పైన కుంకుమ బొట్లు పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఈ అమావాస్య రోజున శని జయంతి కూడా ఏర్పడింది కాబట్టి మన జాతకంలో శనిదేవుని అనుగ్రహం ఉంటే జీవితంలో దేనికి లోటు లేకుండా జీవితాంతం అష్టైశ్వర్యాలతో జీవించవచ్చు. కాబట్టి అమావాస్య రోజున నవగ్రహాల చుట్టూ 9 ప్రదక్షిణలు చేసి శనిదేవునికి నమస్కారం చేసుకుంటే జీవితంలో డబ్బు కొరత ఏర్పడకుండా ఉంటుంది. అమావాస్య రోజున దాన ధర్మాలు చేస్తే మీ పితృదేవతలు సంతోషిస్తారు. జీవితంలో ప్రశాంతత లభిస్తుంది. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. ఈ రోజున నల్ల నువ్వులను దానం చేస్తే మీ పితృదేవతల ఆశీర్వాదము మీకు లభిస్తుంది.
ఇప్పటి వరకు అమావాస్య, శని జయంతి గురించి, ఇంటి ముందు ఏమి కట్టాలి, బూడిద గుమ్మడికాయ కట్టడం వల్ల ఉపయోగం ఏంటి అనేది తెలుసుకున్నాం కదా. ఇంటికి ఎటువంటి వస్తువులు తెచ్చుకుంటే మంచిది అనేది ఇప్పుడైతే తెలుసుకుందాము. ఈ నెల 27 ఎంతో శక్తివంతమైన అమావాస్య. సో ఈ అమావాస్య నాడు మనము ఇంటికి కొన్ని వస్తువులు తెచ్చుకుంటే ఎంతో మంచిదనమాట. మనకి ఎంతో ధనలాభం కలుగుతుందని మన పూర్వీకులైతే చెబుతున్నారు. ఈ వస్తువుల్ని ఇంటికి తెచ్చుకోవడం వల్ల ఎంతో ధనప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీదేవి మన ఇంటికి నడిచి వస్తుంది అని మన పూర్వీకులైతే చెబుతున్నారు. ఇల్లంతా కనక వర్షంతో కురిసిపోతుందని కూడా చెప్తారు. కాబట్టి ఈ అమావాస్య రోజున లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన రోజు కాబట్టి, తిథులలో అమావాస్య తిథి ఒకటి కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ మీ ఇంటికి రాళ్ళ ఉప్పును తెచ్చుకోండి. లక్ష్మీదేవి జన్మించినప్పుడు లక్ష్మీదేవితో పాటుగా రాళ్ళ ఉప్పు కూడా పుట్టింది. కాబట్టి ఈ అమావాస్య రోజున ఉప్పును కొని మీ ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంట్లోకి లక్ష్మీదేవి నడిచి వస్తుంది. కాబట్టి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఎవ్వరూ మిస్ చేసుకోకుండా మన జ్యోతిష్య శాస్త్రంలో యాలుకలకు ప్రత్యేకమైన స్థానము ఉంది. ఆకుపచ్చ రంగులో ఉండే ఈ యాలుకలు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. కాబట్టి ఎవరైతే ఎక్కువ డబ్బును సంపాదించాలని కోరుకుంటారో, త్వరగా ధనవంతులు కావాలని కోరుకుంటారో అలాంటి వారు అమావాస్య రోజున తప్పనిసరిగా యాలుకలను కొని మీ పూజ గదిలో పెట్టుకోండి. ధనపరంగా మీ ఇంటికి విపరీతంగా కలిసి వస్తుంది. మరి ముఖ్యంగా ఈ అమావాస్య నాడు ఆవు నెయ్యిని కొంటే చాలా మంచిది. ఎవరైతే ఆవు నెయ్యిని కొన్ని ఇంటికి తీసుకుని వస్తారో అలాంటి ఇళ్లల్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. అలాగే పూజకు ఉపయోగపడే కర్పూరం, పసుపు, కుంకుమలను కొన్నా మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇక మనలో చాలామంది అప్పుల సమస్యతో బాధపడుతూ ఉంటారు. మీ అప్పుల సమస్యలన్నీ త్వరగా తీరిపోయి మీ ఆర్థిక పరిస్థితి మెరుగుపడాలంటే అమావాస్య రోజున తప్పనిసరిగా పసుపును కొనండి. 5 రూపాయల పసుపు ప్యాకెట్ కోట్ల రూపాయల అప్పును తీర్చేస్తుంది. ఇవన్నీ మూఢనమ్మకాలని అనుకోవద్దు. ఒక్కసారి ట్రై చేసి చూడండి. నమ్మకంతో చేసే అమావాస్య పరిహారాలన్నీ తప్పనిసరిగా మంచి ఫలితాన్ని ఇస్తాయి. ఆడవారిని మహాలక్ష్మి రూపంగా భావిస్తారు కాబట్టి ఈ అమావాస్య రోజున వివాహమైన ఆడవాళ్ళు తప్పనిసరిగా ఇంట్లో లక్ష్మీదేవిని పూజించాలి. ఎంతో శక్తివంతమైన ఈ భౌమ అమావాస్య నాడు పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ భర్తకు బాగా కలిసొస్తుంది. భర్త ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపము ఒకటి. కాబట్టి పూజ గదిలో ఒక పిండి దీపం వెలిగించి ఓం శ్రీ మహాలక్ష్మీ నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి. మీ భర్త ఆదాయం విపరీతంగా పెరిగిపోయి మీ ఇంటి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. వాస్తు ప్రకారం ఈశాన్య దిశకు చాలా విశిష్టత ఉంది. కాబట్టి ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇంటి ఈశాన్య దిశలో పసుపు నీళ్లు చిలకరించండి. ఇంటికి పట్టిన అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి సుఖశాంతులు చేకూరుతాయి. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా తలస్నానం చేయాలి. ఉదయం తలస్నానం చేసి నుదిటిపైన కుంకుమ బొట్టు పెట్టుకుంటే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అమావాస్య రోజున కనకధారా స్తోత్రం పఠిస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో కోరిన కోర్కెలన్నీ నెరవేరుతాయి. అలాగే ఏదైనా అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారికి కుంకుమను సమర్పించండి. మీ ఇంటిపై అమ్మవారి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. ఈ అమావాస్య రోజున తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేయండి. ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి మీ ఇంట్లోకి దేవతలు అడుగు పెడతారు. అమావాస్య రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇల్లు అశుభ్రంగా ఉంటే మీ ఇంట్లోకి దుష్ట శక్తులు ప్రవేశిస్తాయి. అలాగే అమావాస్య నాడు రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితులలోనూ ముగ్గు వేయకూడదు. ఆకస్మిక ధనలాభం పొందాలనుకునేవారు ఈ అమావాస్య రోజున 5 పసుపు కొమ్ములను తీసుకొని మీ పూజ గదిలో పెట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. నెల రోజుల్లోనే విపరీతమైన డబ్బు కలిసొస్తుంది. ఊహించలేనంత ఐశ్వర్యము చేకూరుతుంది. విశేషంగా ఈ భౌమ అమావాస్య నాడు మీ బీరువాలో కానీ మీ పర్సులో కానీ ఒక తమలపాకును పెట్టుకోండి. తమలపాకులు ధనాన్ని ఆకర్షిస్తాయి. ఇక మీ పర్సులో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఈ తమలపాకు ఎండిపోయిన తర్వాత ఏదైనా చెట్టు దగ్గర వేసేయండి. మంగళవారంతో కలిసి వచ్చిన ఈ అమావాస్య నాడు ఏదైనా ఆంజనేయ స్వామి ఆలయానికి వెళ్ళి ఆంజనేయ స్వామికి తమలపాకులను సమర్పించండి. మీ ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఉప్పుతో దిష్టి తీసుకోవాలి. అమావాస్య నాడు దిష్టి తీసుకుంటే చెడు దృష్టి మొత్తం తొలగిపోయి జాతకంలో అదృష్టము పెరుగుతుంది. మరి ముఖ్యంగా ఈ అమావాస్య రోజున ఇంటి ముందు ఒక గుమ్మడికాయను కట్టుకోండి. ఇక మీ ఇంట్లో కష్టాలే ఉండవు. లక్ష్మీ స్వరూపమైన బీరువాలో ఎరుపు రంగు జాకెట్ ముక్కను పెట్టుకోండి. మీ ఆస్తిపాస్తులన్నీ పెరిగిపోతాయి. ఇక మీ ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోవాలంటే ఈ అమావాస్య రోజున రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి ప్రదక్షిణలు చేయాలి. ఇంటి ఆదాయం విపరీతంగా పెరిగిపోతుంది. అమావాస్య రోజున పొరపాటున కూడా తులసి దళాలను కోయకూడదు. ఇక అమావాస్య నాడు పొరపాటున కూడా చీపురును కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం విపరీతమైన ధన నష్టము ఏర్పడుతుంది. జాతక దోషాలతో ఇబ్బంది పడేవారు అమావాస్య రోజున నూనెను దానం చేయండి. జాతకంలో అదృష్టం పెరుగుతుంది. మరీ ముఖ్యంగా ఈ అమావాస్య నాడు సాయంత్రం 6 దాటిన తర్వాత ఒక చిన్న ప్లేట్లో కొన్ని కర్పూరం బిళ్ళలు అలాగే 5 లవంగాలను వేసి వెలిగించండి. దీని నుండి వచ్చే పొగను మీ ఇల్లంతా ధూపం వేయండి. ఇంట్లో ఉన్న దుష్ట శక్తుల ప్రభావం తగ్గిపోయి విపరీతమైన ధనాకర్షణ కలుగుతుంది. అమావాస్య రోజున జమ్మి చెట్టును నాటితే కొన్ని కోటి జన్మల్లో పుణ్య ఫలితం లభిస్తుంది. అలాగే బియ్యం పిండిలో పంచదారను కలిపి చీమలకు ఆహారంగా వేయండి. పూర్వీకుల ఆశీర్వాదాలను సులభంగా పొందవచ్చు. అమావాస్య రోజున చేపలకు ఆహారం వేస్తే ఇంటి సంపద పెరిగిపోతుంది. అమావాస్య రోజున నల్ల నువ్వులను దానం చేస్తే మీ పూర్వీకులకు మోక్షం లభిస్తుంది. అలాగే మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసి రాదు.
అలాంటి వారు అమావాస్య రోజున అరటి పండ్లను పేదలకు దానం చేయడం వలన మీ పనులలో ఆటంకాలు తొలగిపోయి విజయాలు సాధిస్తారు. విన్నారు కదండి, అమావాస్య రోజు ఎటువంటి పూజ చేస్తే మంచిది, ఇంటి గుమ్మానికి ఎటువంటివి కడితే మంచిది, ఇంటికి ఏ వస్తువులు తెచ్చుకుంటే మంచిది, ఏ దేవతను ఆరాధిస్తే మంచిది అనేది ఈ వీడియోలో అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇంకొన్ని మరి ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలని ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే
నా వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఈ మీ ఒక్క లైక్ నా వీడియోకి ఎంతో ఉపయోగపడుతుంది. Thank you for watching video. Please subscribe.